హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ -Episode-2. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అన్ష్ అమ్ముని మైమరుపుగా చూస్తూ ఉంటే అమ్ముకి తనను ఎవరో చూస్తున్నట్లు అనిపించి తల తిప్పి డోర్ వైపుకి చూడగా అన్ష్ తమ వైపు చూస్తూ కనిపిస్తాడు. అతడు ఎవరిని చూస్తున్నాడో అర్థం అవ్వక పాపని చూస్తున్నాడా అనుకుని అంతలోనే పాప మరోవైపు ఉండడంతో అతడు తననే చూస్తున్నాడని నిర్ధారించుకొని నవ్వుతూ అంష్ని చూస్తుంది. అమ్ము అలా నవ్వగానే అతడు తేరుకొని మొహం పక్కకు తిప్పుకొని రూమ్లోకి వచ్చి ల్యాప్టాప్ బ్యాగ్ టేబుల్ మీద పెట్టి సూట్ తీసేసి షర్ట్ బటన్స్ తీస్తూ ఉండగా అమ్ము పరిగెత్తుకుంటూ వచ్చి అంష్ని గట్టిగా హత్తుకుంటుంది. అమ్ము వచ్చిన ఫోర్స్కి అతడు రెండు అడుగులు వెనకకు వేసి పడిపోకుండా తనని తాను తమాయించుకొని నిలబడతాడు. వెంటనే ఆమె రెండు భుజాలు పట్టుకొని ఫోర్స్గా దూరం జరపబోతే అమ్ము జరగకుండా మళ్ళీ అతన్ని గాఢంగా హత్తుకుంటూ, మీ కళ్ళల్లో ద్వేషాన్ని నేను భరించలేను. నేను ఏ పరిస్థితులలో ఈ పెళ్ళి ఒప్పుకున్నానో తెలుసా అంటూ అమ్ము చెప్తుంటే అన్ష్ ఆమెని విసురుగా లాగి తన గొంతు గట్టిగా పట్టుకొని, నువ్వు ఎలాంటి సందర్భాల్లో ఈ పెళ్ళికి ఒప్పుకున్నావో నాకు అనవసరం, నీ గొంతు వినాలన్నా నాకు చిరాకు కలుగుతుంది అంటూ అమ్ము మొహంలోకి చూడగా తన పట్టు వల్ల ఊపిరి ఆడక శ్వాస కష్టంగా తీసుకుంటుంటే ఆమెను విసురుగా బెడ్ మీదకు నెట్టి, ఇంకొకసారి నాతో మాట్లాడాలని చూస్తే చంపేస్తా అని రూమ్ మొత్తం రీసౌండ్ వచ్చేలా అరిచి పాపని తీసుకుని తన కోసం అరేంజ్ చేసిన ప్లే ఏరియాలోకి వెళ్తాడు. అతడు వదలగానే బెడ్ మీద కూర్చొని దగ్గుతూ అతని చేష్టలకు మాటలకు గుండెల్లో భరించలేనంత బాధగా అనిపించి ఒక్కసారిగా గట్టిగా ఏడవడం మొదలు పెడుతుంది. ఎంత ఏడ్చినా బాధ తీరకపోగా ఇంకా ఎక్కువ అయ్యి ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. అమ్ము అలా ఏడ్చి ఏడ్చి స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వలన స్పృహ కోల్పోయి బెడ్ మీదనే పడిపోతుంది. గంట తర్వాత రూమ్కి వచ్చిన అన్ష్ బెడ్ మీద పడుకొని ఉన్న అమ్ముని చూసి నిద్రపోతుందేమో అంటే అమ్ము స్పృహ తప్పినప్పుడు పిల్లోకి మీదకి పడినందువల్ల ముడుక్కొని పడుకొని నిద్రపోతున్నట్లు అనిపిస్తుంది చూసే వాళ్ళకి. అందుకే అనుష్కి కూడా అలానే అనిపిస్తుంది అనుకొని పాపను తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి తనే బాత్ చేయించి కంఫర్ట్గా ఉండేటట్లు కాటన్ ఫ్రాక్ వేసి పాలు పట్టించమని మధుర గారికి ఇచ్చి తను ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళి డిన్నర్ చేస్తుంటాడు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటున్న కొడుకును చూసి అమ్ము ఏం చేస్తుందని మధుర అడగగా ముఖంలో ఎలాంటి భావాలు చూపించకుండా నిద్రపోతుంది అని చెప్పి తినడం అయిపోవడంతో హ్యాండ్ వాష్ చేసుకుని పాపను తీసుకుని తన గదిలోకి వెళ్తాడు అంశ్. ఈ టైంలో అమ్ము ఎందుకు నిద్రపోతుందో అర్థం అవ్వకపోయినా భోజనం కూడా చేయలేదు పిచ్చి పిల్ల అని అనుకుంటూ అమ్మును పిలుచుకురాని పైకి వెళ్తుంది మధుర. కొడుకు గది దగ్గరికి వచ్చి డోర్లో నిల్చుని అమ్ము అని పిలుస్తుంది మధుర. ఎంత పిలిచినా అమ్ము పలకదు. తల్లి పనులు చూసి ఏం కావాలని గంభీరంగా అడుగుతాడు. దానికి ఆవిడ అమ్ము భోజనం చేయలేదని చెబుతుంది.
ఆకలి అయితే తనే లేచి వచ్చి తింటుంది, మీరు వెళ్ళి తినండి అని చెప్తాడు. అది కాదు అంష్ అని ఆవిడ ఏదో అంటుండగా, చెప్పాను కదా ఆకలి అయితే తనే వస్తుందని, చెప్తే అర్థం కదా అమ్మా నీకు, వెళ్ళి డాడీకి భోజనం పెట్టి నువ్వు తిని పడుకో, అనవసర విషయాలలో ఆలోచించకుండా అంటాడు కోపంగా అంష్. కొడుకు కోపం తెలిసిన ఆవిడ చేసేది ఏమీ లేక కిందకి వెళ్ళిపోతారు మధుర గారు. నిద్రపోతున్న కీతుని బెడ్ మీద నిద్రపోతున్న అమ్ము పక్కన పడుకోబెట్టి, అంటే అమ్ము నిద్రపోతుందనే అనుకుంటాడు తన పొజిషన్ చూసి మావాడు. తన మొహంలోకి చూడగా బాగా ఏడ్చిందనే దానికి గుర్తుగా చంపల మీద కన్నీటి చారికలు, పీక్కుపోయిన మొహం, కళ్ళు ఉబ్బి ఉండడం వల్ల అర్థమవుతుంటే, నువ్వు ఇక్కడ అంటూ తన గుండెల మీద చేయి పెట్టుకుని చూపిస్తూ, చేసిన గాయం ఇంతకంటే ఎక్కువ బాధనిస్తుంది అని అనుకుంటూ తన ల్యాప్టాప్ తీసుకుని కౌచ్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు అంష్. 12 గంటల వరకు వర్క్ చేసుకుని ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఎదురుగున్న టేబుల్ మీద పెట్టి ఏదో ఆలోచిస్తూ కౌచ్లోనే నిద్రపోతాడు దేవాంశ్. మరుసటి రోజు ఉదయాన్నే స్పృహ వచ్చిన అమ్ము కళ్ళు మెల్లిగా తెరిచి చూడగా తన గుండెల్లో వదిగి నిద్రపోతున్న కీతును చూసి ఒక ప్లెజెంట్ స్మైల్ వస్తుంది ఆమె పెదవుల మీదకి. అలా నవ్వుతూ ఎదురుగా చూడగా కౌచ్లోనే నిద్రపోతున్న అంశుని చూసి నిన్న అతడు గొంతు పట్టుకోవడం గుర్తుకు వచ్చి ఆ నవ్వు మాయమయ్యి బాధతో మనసు మూలుగుతుంది ఆమెకి. ఎందుకు అంష్ నేనంటే అంత ద్వేషం? నేను చెప్పేది వింటేనే కదా నీకు తెలుస్తుంది నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో. నీ ఆవేశం నీదే కానీ నా మాట వినవు ఎందుకు అని నిద్రపోతున్న అతన్ని ప్రశ్నిస్తుంది అమ్ము మనసులో మూగగా. అంతలో పాప కదలగా తన వైపుకు చూపు మరల్చి, మీ నాన్న ఎంత బాధ పెట్టినా కుంగిపోకుండా నేను ఉన్నానంటే కారణం నువ్వే కన్నమ్మ అని పాపతో చెప్తూ, నాన్నని ఎలాగైనా మనం మార్చుకుందాం అని పాపకి ఊసులు అమ్ము చెప్తూ ఉంటే ఆ బోసునోరు బుజ్జిదానికి ఏం అర్థమైందో కానీ నవ్వుతూ కళ్ళు ఆర్పుతుంది. ఆ నవ్వులు చూస్తూ నా బంగారు తల్లి అని మొట్టుకలు విరిచి పాపకు పాలు తీసుకురావటానికని బెడ్ దిగి నిల్చోగానే తలంతా తిరిగినట్లు అనిపించి మళ్ళీ బెడ్ మీద కూర్చుంటుంది అమ్ము. నైటు ఏం తినకపోవడంతో పాటు బాగా ఏడవడం వలన తలంతా పట్టినట్టు అవుతుంది అమ్ముకి. 10 నిమిషాలకి చిన్నగా సర్దుకొని పాప పడిపోకుండా పిల్లోస్ అడ్జస్ట్ చేసి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళి పాలు మరిగించి అందులో కొద్దిగా కలకండ వేసి గోరువెచ్చగా చల్లార్చుకొని మిల్క్ బాటిల్లో పోసుకొని పైకి వెళ్ళి పాపని ఒడిలోకి తీసుకుని నోటికి అందిస్తుంది పాల డబ్బా.
బొజ్జకి కావలసిన పాలు తాగి బాటిల్ని వదిలి అమ్ము వైపు చూసి ఊ ఊ అంటూ ఊ కొడుతుంది. అది చూసిన అమ్ము ఏం కావాలి కన్నమ్మ అంటూ ఉంటే ఎత్తుకోమని కాళ్ళు చేతులు పైకి లేపి కొడుతూ ఉంటుంది కీతు. పాప సైగలు అర్థం చేసుకుని ఎత్తుకుని నిలబడి కిందకు తీసుకెళ్లి గార్డెన్లో మొక్కల్ని పక్షుల్ని చూపిస్తూ కబుర్లు చెప్తూ తిప్పుతుంది Ammu. Continued. Thank you for watching.